సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే తెలంగాణకు మళ్ళీ హెచ్చరికలు జారీ. తెలంగాణలో చాలా జిల్లాలకు హెచ్చరికలు అయితే జారీ చేస్తూ వాతావరణ శాఖ అయితే అప్డేట్ అయితే ఇచ్చింది. సో ఈ నేపథ్యంలో మనం చూసుకున్నట్లయితే వరుసగా విద్యా సంస్థలకు అయితే సెలవులు అయితే రాబోతూ ఉన్నాయి. పశ్చిమ మధ్య పరిసర ప్రాంతాల్లో వాయువ్య బంగాళాఖాతంలో అల్పపీడనం అయితే ఏర్పడిందనమాట. హైదరాబాద్ కేంద్రం అయితే ప్రకటించింది. దీనికి అనుబంధంగా అనువర్తనం కూడా ఇక్కడ ఆవర్తనం కూడా సముద్ర మట్టం నుంచి 7.6 కిలోమీటర్ల ఎత్తులో అయితే కొనసాగుతూ ఉంది. ఇది దీని ప్రభావంతో తెలంగాణలో మనకి అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశం అయితే ఉంది. అయితే మనం చూసుకున్నట్లయితే దీని ప్రభావం అనేది మనకి వరుసగా 3 రోజుల పాటు అయితే ఉంటుందని చెప్పేసి ఇక్కడ వెదర్ రిపోర్ట్ అయితే ఇచ్చారన్నమాట. తెలంగాణలో పలు జిల్లాలకు ఎల్లో అలర్ట్ అయితే జారీ చేయడం అయితే జరిగింది. సో ఈ నేపథ్యంలో మనం చూసుకున్నట్లయితే రాష్ట్రంలో విద్యా సంస్థలకు సంబంధించి సో ఎక్కడైతే బాగా వర్షాలు ఉంటాయో ఆ జిల్లాల్లో కలెక్టర్లు అయితే సెలవు అయితే ఇస్తారనమాట. సో ఏది అనేది కూడా ప్రకటించడం అయితే జరుగుతుంది. సో అందువల్ల ఆల్రెడీ మనకి ఎల్లుండి ఎలాగో సెలవే కాబట్టి రేపు అనేది కూడా వాతావరణ పరిస్థితులను బట్టి మిగిలిన ప్రాంతాల్లో కూడా సేవలు అయితే వరుసగా సేవలు అయితే రావడం అయితే జరుగుతుంది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.